ఉన్నారు.
హ్మ్.
ఇక ఇక అట్లాంటప్పుడు గ్రౌండ్ లెవెల్లో పార్టీని ఆయనే పటిష్టం చేయాలి.
హ్మ్. కానీ కొన్ని క్యాలిక్యులేషన్స్ ఉన్నాయి కదా పవన్ కళ్యాణ్ గారికి. అంటే పొత్తు పెట్టుకోక ముందు వరకు చూసుకుంటే పన్నెండు శాతం ఓట్ బ్యాంక్ ఉంది. స్థానిక సంస్థల దగ్గర నుంచి మూడు శాతం నుంచి ఆరు శాతం నుంచి తొమ్మిది నుంచి పన్నెండు వరకు మాకు పెరిగిందని ఆ, ఇరవై రెండు వరకు లెక్కలు చెప్పుకున్నది.
ఇరవై రెండు చెప్పాడు.
ఇప్పుడు ఒక పోతిన మహేషో లేదంటే ఒక మాజీ మేయర్ సరోజో ఇలాగ బీసీ నాయకుల్ని దూరం పెడుతున్నారు, ఓన్లీ కాపుల్నే దగ్గర చేర్చుకుంటున్నారనే ప్రచారం వీళ్ళ బయటకు వచ్చాడు. ఇది ఆ పర్సంటేజ్ లాస్ అవుదా రేపొద్దున్న? అది కొంచెం నష్టం కాదా?
అంటే మీకు ఒకసారి అబ్జర్వ్ చేస్తే నేను చాలాసార్లు చెప్పా వాళ్ళని, మనం మొట్టమొదటి నుంచి జనసేన ఎంకరేజ్ చేసినోడు నేను, సరిగ్గా చెప్పాలంటే ఇన్ఫ్లుయెన్సర్స్లో సీరియస్గా పెట్టాను.
అవును. ఉమ్, ఉమ్.
ఎందుకు అంటే ఆల్టర్నేటివ్ కావాలని నేను ప్రయత్నించాను.
ఆ, స్టార్టింగ్. ఉమ్, ఉమ్. అవును, కోరుకున్నాం. ఉమ్,
ఎప్పుడైతే ఆయనలో యాటిట్యూడ్లోనే చేంజ్, సరే పోయింది సక్సెస్ అవుతారులే మళ్ళీ అనుకుంటే, తెలుగుదేశంతో పొత్తు వల్ల కూడా నేను అనుకోవట్లేదు, విభేదించలా నేను.
ఉమ్, ఉమ్,
తన పైన స్టేజ్ మీద కూర్చోపెట్టుకునే తీరు తప్పు అన్న ఫస్ట్ నుంచి చెప్తొచ్చా నేను.
ఉమ్.
స్టేజీ మీద నాదెళ్ల మనోహరు ఈయన తప్పించి రాపాకని కూర్చోబెట్టుకోవాలి, నువ్వు సిట్టింగ్ ఎమ్మెల్యేని కూర్చోబెట్టుకోవాలి కదా ఒక్కడే గెలిచినప్పుడు, అది పక్కన పెట్టుకోకపోవడం తప్పు.
అవును అవును. ఆయన అసలు ఇవ్వలేదు, ఫస్టే ప్రాధాన్యత ఇవ్వలేదు. ఉమ్, ఉమ్,
ఆ తర్వాత కూడా ఇవాళకి కూడా చూస్తే మూడో వ్యక్తి నాగబాబు వస్తాడు కానీ ఎవరుంటారు ఇంకా?
ఉమ్, అంతే లేరు. ఉమ్,
అంటే నువ్వు ఆ సామాజిక వర్గాలు తప్పించి ఇంకొకళ్ళని అసలు ఎక్కడో ఎందుకండి, తెలుగుదేశంలో అచ్చెన్నాయుడు, అయ్యన్న పాత్రుడు, ఒక కళా వెంకట్రావు, ఒక గంటా శ్రీనివాసరావు, ఒక రా చినరాజప్ప, ఒక నిమ్మల రామానాయుడు, ఇన్ని కులాలు కనబడతారు.
ఉమ్, ఉమ్. అవును.
ఆనందబాబు, జవహర్.
ఉమ్, అవును అన్ని.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చూస్తే మాణిక్య వరప్రసాదో లేకపోతే కనుక సుచరిత, వనిత, ఇట్లా ఎస్సీ ఎస్టీల నుంచి కనబడతారు.
అవును. ఉమ్.
అట్లాగే బీసీల దాంట్లో నుంచి.
బీసీలు, ఓసీలు, అవును, కమ్మ. ఉమ్.